కొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా, నేర్చుకొనుటకు నీ యొద్ద
సత్యవాక్యం అనే ఈ కార్యక్రమం సత్యాన్వేషకులను ఆలోచింపచేయుటకు గాను, క్రైస్తవులను ఆత్మీయంగా బలపరచుటకు గాను ఉద్దేశింపబడినది. కానీ ఎవరి మత విశ్వాసాలను దెబ్బతీయుటకు గాని, మత వ్యాప్తి చేయుటకు గాని కాదు. యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరిట మారుమనసును పాపక్షమాపణయు ప్రకటింపబడును. లూకా సువార్త ఇరవై నాలుగు నలభై ఏడులో యేసు అన్న ఆ మాటల ప్రకారం ఈ వాక్య ప్రకటన కార్యక్రమములు ప్రకటించబడుచున్నవి. కావున ప్రేక్షకులు గమనించగలరు. ఇట్లు మీ సహోదరుడు Pastor Samuel Gundu, Helping Hand Ministries, Huzur Nagar. Praise
Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని వార్లారా, దేవుని బిడ్డలారా, మీ అందరికీ మరోసారి మన ప్రభువును వచ్చే యేసుక్రీస్తు నామమున వందనాలు. అందరూ క్షేమంగా ఉన్నారా బిడ్డలారా? ఈ సత్యవాక్యమైనటువంటి కార్యక్రమాలను వీక్షిస్తున్నందుకు, బలపరచబడుతున్నామని తెలియజేస్తున్నందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. గత వారము సృష్టికర్త యేసే అనేటువంటి అంశము ద్వారా ప్రభు మాట్లాడి ఎంతోమంది హృదయాలను కదిలించాడు. ఎంతోమంది సత్యాన్ని మేము కనుగొన్నామని తెలియజేశారు. దానికి ఎంతగానో సంతోషిస్తూ ప్రభువును ఘనపరుస్తున్నాం ఈ పరిచర్యల ద్వారా. నేటి యొక్క అంశం బిడ్డలారా, మార్గము యేసు క్రీస్తే అనేటువంటి అంశంతో మనం ఈరోజు మాట్లాడబోతున్నాం. ఇది రెండు భాగాలుగా ఉంటుంది. దయచేసి ప్రేక్షకులు, దేవుని బిడ్డలైన వారు మీరు గమనించాలి. రెండు అంశాలుగా ఉంటుంది, రెండు భాగాలుగా ఉంటుంది. శ్రద్ధగా ఈ రెండు అంశాలను మీరు వీక్షించడం ద్వారా ఒక సత్యాన్ని, ఒక విషయాలను, ఆత్మీయమైన విషయాలను మీరు గ్రహిస్తారని నమ్ముతున్నాను. దయచేసి ఎవరు కూడా మిస్ కాకండి. ఈ టైం స్కెడ్యూల్ ఫాలో కండి. ఏ టైంలో ప్రోగ్రాం వస్తుందో ఆ టైం టైంను గుర్తుపెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ఈ కార్యక్రమాల ద్వారా. అనేకులకు సమాధానం చెప్పగలిగేటువంటి స్థితిలోనికి ప్రభు మిమ్మల్ని తీసుకుని వస్తాడు. ఇది నా నమ్మకం, నా యొక్క విశ్వాసం. దయచేసి మనమందరం కూడా బైబిల్ తెరిచి హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై వచనాలు అంశం గుర్తుపెట్టుకోండి. మార్గము యేసు క్రీస్తే.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై వచనాలు. అక్కడ భక్తుడు చెప్తున్నాడు, ప్రియమైన వార్లరా, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన పరిశుద్ధ రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనము ధైర్యము కలిగి మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఆమేన్. భక్తుడు చెప్తున్నాడు, ప్రియమైన వార్లరా, ఇది నూతనమైన మార్గము, జీవము గల మార్గము. ఆయన శరీరం అనే తెర సీల్చడము ద్వారా ఒక మార్గం ఏర్పరచబడింది. ఆ మార్గము ద్వారా పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించడానికి మనకు ధైర్యము కలుగుతుంది అంటాడు. అంటే యేసు దేహం అనే శరీరము రెండుగా సీల్చబడితే ఆ సీల్చబడిన ఆ శరీరములో నుండి ఒక ద్వారి, ఒక మార్గం ఏర్పడుతుంది. ఆ మార్గము పరిశుద్ధ స్థలం అనగా పరలోకములోనికి చేరడానికి, మనం వెళ్ళడానికి ఒక ధైర్యం మనకు కలుగుతుంది అంటాడు. ఇక్కడ చూడండి, ఒక మార్గం కలగాలంటే ఒక కొండను తవ్వాలి, ఒక గుట్టను తవ్వాలి. ఏదో ఒక మార్గము ఇరుకుగా ఉంటే, ఒక ఒక మార్గంలో కంప ఉంటే దాన్ని తొలగిస్తే ఒక మార్గం ఏర్పడుతుంది. కానీ పరలోకానికి మార్గము, పరలోకానికి ఒక వ్యక్తి చేరాలంటే యేసుక్రీస్తు ప్రభు వారి శరీరం అనే తెర సీల్చబడింది. ఆ శరీరము ద్వారానే మార్గము ఏర్పాటు చేయబడింది. ఆ శరీరము ద్వారానే సర్వశరీరులు పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించడానికి ధైర్యం కలుగుతుంది అంటాడు. ప్రియమైన వారులారా, ఈ మార్గము ఏమంటున్నాడంటే ఇది నూతనమైనదియు జీవము గలది. ఒక రోడ్డుకు అడ్డుగా ఉంటే ఒక కొండను చీలుస్తాం. ఆ రోడ్డుకి కొండే అడ్డుంటే ఆ కొండను చీల్చి రహదారులు వేయడానికి వీలు పడుతుంది. ఇప్పుడు సమస్త మానవాళికి సమస్త మానవాళికి ఉన్నటువంటి పాపదోషము, శాపము పోవాలంటే క్రీస్తు శరీరము సీల్చబడితే క్రీస్తు శరీరము ద్వారా, తెర ద్వారానే మనము పరలోక రాజ్యములోనికి ప్రవేశించడానికి వీలు కలుగుతుంది అనేది పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉద్దేశము. ప్రియమైన వారులారా, ఈ మార్గము నూతనమైనది. ఈ శరీరం అనేటువంటి ద్వా తెర ద్వారానే మనిషికి మార్గము. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణము, ఆ శరీరము, ఆయన తినిన దెబ్బల, ఆ శరీరము పొందిన దెబ్బల ద్వారానే ఒక వ్యక్తి ఆ మార్గము ద్వారా దేవుణ్ణి కలుసుకునేటువంటి ఒక అవకాశాన్ని కలిగించబడుతుంది. ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించడకు మనకు ధైర్యం కలుగుతుంది.
ప్రియమైన వాళ్ళరా, ఆయన రక్తము వలనే ఆయన చనిపోవాలి. ఏ వ్యక్తి అయితే పాపము లేకుండా ముప్పై మూడు సంవత్సరాలు లోకములో జీవించి కామ క్రోధ మద మత్సరాలను జయించి ఈ లోకములో పరిశుద్ధుడిగా జీవించి ఆయనను అన్యాయస్తులు అక్రమార్కులు ఆయనను చంపితే, సిలువ వేసి చంపితే ఆయన సమాధి చేయబడతాడు, మూడవ దినాన లేపబడతాడు. అలాగు మృతి పొందిన వాని యొక్క శరీరము రక్తము ద్వారానే మనకు పరలోక ప్రవేశము దొరుకుతుంది అని వేదం చెప్తుంది బిడ్డలారా. వేదం చెప్పే ఏ సత్య ఏ విషయం కూడా అది వ్యర్థం కాదు. బైబిల్ వేదం చెప్తుంది ఆయన రక్తము ద్వారానే మనకు ప్రవేశము, మార్గములోనికి ప్రవేశము. ఆయన ఆయన యొక్క ఆయన యొక్క రక్తం లేకుండా, ఆయన యొక్క శరీర గాయాలు లేకుండా ఏ ఏ మతము ద్వారానైనా పరలోకాన్ని చేర్ చేర్చబడేటువంటి మార్గాలు లేవండి. పరలోకానికే పర్యాయ పదాలు ఏంటంటే మోక్షము, స్వర్గము. ఈ పర్యాయ పదాలు ఏవైనా పరలోకమైనటువంటి మాట కాడికి వచ్చేసరికి అక్కడికి పోవాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు అన్నాడు, నేనే మార్గము. ఇదిగో నేను ఏ మనుషుల కోసమైతే దెబ్బలు తిన్నానో, ఏ మనుషుల కోసమైతే రక్తమును కార్చానో ఆ మనుషులు నన్ను ఒప్పుకోవడము ద్వారా, నా నామమున బాప్తిస్మం పొందడం ద్వారా, నన్ను ఒప్పుకోవడము ద్వారా వారిని పరలోక రాజ్యమునకు చేర్చే మార్గాన్ని నేనే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. అందరికీ ఈ మార్గం అంటే బిడ్డలారా చాలామందికి భయం అండి. ఈ మార్గం అంటే చాలామందికి కలవరం కూడా, భయపడతారు, అల్లరి పుట్టిస్తారు ఈ మార్గం అంటే. అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం చూస్తే, ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి కలిగెను. పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం ప్రకారము అపోస్తుల కాలమందు ఆసియా కాండమంతటిలో ఒక దేవత పూజించబడుతుంది. ఆమె పేరు ఆర్తేమీదేవి. ప్రపంచం ఆసియా కాండం అంతటి, ఆసియా అంతటిలో వ్యాప్తి చెందిన పేరేంటంటే ఆర్తేమిదేవి. ఆ ఆర్తేమిదేవి కాలములో క్రీస్తు రాజ్యము, క్రీస్తు మార్గము ప్రకటించబడుతున్న కాలములో ఈ మార్గమును గురించి చాలామంది అక్కడ రాయబడింది అల్లరి కలిగెను. చాలామంది ఏం చేశారంటే ఈ మార్గాన్ని గురించి అల్లరి కలిగేలా చేశారు. ఎందుకు ఈ మార్గమును గురించి అల్లరి రేపబడిందంటే పౌలు అంటాడు, చేతులతో చేయబడిన ప్రతిమలకు మనం మొక్కకూడదు.
చేతులతో చేయబడిన ప్రతిమలకు మనము దండము పెట్టకూడదు. నీవు చేసుకున్నవాడు కాదు దేవుడు, నిన్ను చేసిన వాడు దేవుడు అనే సత్యాన్ని, మార్గాన్ని ప్రకటిస్తున్నాడు అక్కడ. అయితే ఈ మాటలు అక్కడ కొంతమందికి వెగటుగా వినపడింది. ఎందుకంటే ఆ బొమ్మల వ్యాపారము, ఆ దేవతా పూజ విగ్రహాలను, ఆ దేవతా పూజ ద్వారానే ఆనాటి ప్రజలు బ్రతికేవారు, వారి వృత్తి అదే. కనుక ఎక్కడా ఈ పౌలు మాటలు విని ప్రజలు ఈ పూజలు మానేస్తారో అనే భయముతో అక్కడ ఈ అల్లరిని లేపారండి. క్రీస్తు మార్గము జ్ఞానం కలిగిన వాడికి అర్థమవుతుంది, కానీ కులపిచ్చి మతపిచ్చి ఉన్నవాడికి అర్థం కాదండి ఇది. కులపిచ్చి మతపిచ్చి ఉన్నవాడికి దేవుని మార్గం అంటే ఒక చిన్న సూపుగా ఉంటుంది. అపోస్తలుడైన పౌలు అనే దైవ సేవకుడు ఆసియా ప్రాంతంలో ఆయన సువార్త ప్రకటిస్తుండగా ఆనాటి మహాదేవత అని పిలువబడినటువంటి ఆర్తేమి దేవత పూజారులే భయపడి, ఈ మార్గము వింటే ప్రజలు ఈ విగ్రహారాధన చేయరు, విగ్రహారాధన చేయకపోతే మనం బ్రతకలేము అని ఒక మత పదమైనటువంటి ఒక విప్లవాన్ని లేపారండి. వాళ్ళు తీసుకొచ్చి జైల్లో పెట్టారు సేవకుడైన పౌల్ని. చాలా చాలా చంపడానికి ప్రయత్నం చేశారు. ఈ ఈ ఈ మార్గమును గూర్చి భేదము ఇప్పటిది కాదు బిడ్డలారా, ఎప్పటిదో. ఈ మార్గము సత్యమైనది. ఈ మార్గం అందరికీ అర్థం కాదు. ఈ మార్గం అంటే అందరికి ఎందుకు ఇష్టపడదంటే, యేసుక్రీస్తు ప్రభు వారు చూడండి పదే పదే అంటాడు, నేనే మార్గము, నేనే జీవము. రెండో చెప్తాడు, నేనే పునరుద్ధానమును జీవమును, నేనే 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 దేవుడును, నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. చాలా మందికి ఈ మాట వెగటుగా కనబడుతుంది. నేనే అంటాడేంటి, అన్నిటికీ అంటాడేంది, నేను కూడా ఒక అనాలి. ముక్కోటి దేవతలు ఉన్నారు, దేవతలు దేవుళ్ళు అనేవారు. ఆ ముక్కోటి దేవుళ్ళలో నేను కూడా ఒకరిని అనాలి, కానీ ఏసేంటి నేనే అంటాడు? ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఆలోచిద్దాం బిడ్డలారా, ఈ దేశ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఈ దేశానికి ఏమవుతారు మీరు అని అంటే ఆయన ఏమంటాడు? ప్రధానమంత్రిని నేను అంటాడు. సార్ మీరేనా ప్రధానమంత్రి అంటే నేనే అంటాడు. అలా కాకుండా నేను కూడా ఒక ప్రధానమంత్రిని అంటాడా? లేదు, నేనే అంటాడు. ఒక ముఖ్యమంత్రి దగ్గరికి పోయి అడగండి, సార్ మీరు ముఖ్యమంత్రేనా అని. అవును నేనే ముఖ్యమంత్రిని, నేను కూడా ముఖ్యమంత్రిని అండు. కారణం ఏంటంటే తన ఇలువ, తన క్యాడర్ ఏంటో తనకు తెలుసు. యేసు ప్రభు వారు ఎందుకు అంటున్నాడు? నేనే దేవుడును, నేను పరిశుద్ధుడును, నేనే పునరుద్ధానమును జీవమును.
అంటున్నాడు. అంటే అర్థమేంటి? నేను కూడా ఒక దేవుణ్ణయ్యా, ముక్కోటి దేవతల్లో నన్ను కూడా ఒకరిని పెట్టుకొని చేర్చుకుని అనలేదు. అందుకేనండి అందరికి భయం. అందుకే యేసుప్రభు అంటే అందరికి పడదు. ఈ మతం అంటే, ఈ ఈ మార్గం అంటే చాలా మందికి పడింది. అందుకే యేసుప్రభు వారు నేనే అంటాడు ప్రతిదానికి. అందుకే నచ్చదు. మత పిచ్చి, కుల పిచ్చి ఉన్నవాడికి ఇది అర్థం కాదు. అందుకే ఆ కాలంలో కూడా యేసు ప్రభు వారిని గురించి ప్రజలు చెడ్డగా మాట్లాడారు. మతం గురించి మతం అన్నారు, మత భేదాలు పుట్టించారు. మీ మతం వేరు, మా మతం వేరు, మీ కులం వేరు, మా కులం వేరు అన్నారు. ఈ ఈ ఈ విధమైనటువంటి ఈ విధానం ఇప్పటిది కాదు బిడ్డలారా. ఈ విధానము ఇప్పుడు మొదలైంది కాదు. ఇది ప్రారంభ మొదటి శతాబ్దము కాలములోనే క్రీస్తు ప్రభు వారిపై, ఆయన బోధలపై, ఆయన అనుచరులపై ఉన్నటువంటి ఒక చెప్పు చెడు అభిప్రాయం. ఈ అభిప్రాయం వలననే మతభేదాలు పుట్టిస్తూ క్రీస్తు మార్గమును గూర్చి దూషించువారుగాను, క్రీస్తు మార్గాన్ని అల్లరి చేయువారుగాను ఉన్నారండి. దేవుడు అనేవాడు ఎక్కడో కొండ మీద ఉంటే, ఎక్కడో గుట్ట మీద ఉంటే వెళ్ళి పూజలు చేస్తున్నాం, పోయి పూజలు, పురస్కారాలు, సాంప్రదాయాలు ఇవన్నీ చేస్తున్నాం. దేవుడు అనేవాడు నీకు దూరంగా ఉండకూడదు. దేవుడు అనేవాడు నీ దగ్గరికి రావాలి. అలా వచ్చిన వాడు ఎవరంటే క్రీస్తు ప్రభువారు. నీ వెళ్ళి పరిచర్యలు చేస్తే నీ పూజల వల్ల ఆరాధించబడేవాడు దేవుడు కాదు. నిన్ను రక్షించడానికి నీ దగ్గరికి వచ్చిన వాడే దేవుడు. అలా ఎవరు వచ్చారు? దేవుడు నీ కోసము పని చేయడానికి రావాలి. నువ్వు నీ చేత పని చేయించుకునేవాడు కాదు దేవుడు. నీ చేతులతో చేయబడిన వాడు కాదు దేవుడు. తన చేతిలో నిన్ను చేసుకుంటేనే దేవుడు అవుతాడు. అర్థమవుతుందా? అందుకే నిన్ను చేశాడు, నన్ను చేశాడు. అందుకే నేను అంటాడు నేను దేవుడును. బైబిల్ గ్రంథంలో చూడండి మీరు ఎక్కడైనా, నేనే దేవుడును, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. కారణం ఆయనే దేవుడు, ఆయనే దేవుడు. నేను మీ ముక్కోటిక దేవతల్లో నేను ఒక్కరిని అనాలి అంటలే, అంటే అనకుండా నేనే దేవుడు అన్నాడు. నేను పరిశుద్ధుడు, I'm Holi. ఈ బైబిల్ గ్రంథం పేరు కూడా పరిశుద్ధ గ్రంథం అని రాయబడింది బిడ్డలారా. ప్రపంచంలో ఎన్నో పుస్తకాలు, ఎన్నో గ్రంథాలు రాశారు. ఏ గ్రంథానికి కూడా పరిశుద్ధ గ్రంథం అని పెట్టడానికి ఎవ్వడికి కూడా కెపాసిటీ సరిపోలేదండి. కారణం ఏంటంటే అంత ఎబిలిటీ కలిగిన గ్రంథం బైబిల్.
ఎందుకు నేను పరిశుద్ధుడును? ఏ దేవుడన్నా, ఏ ఏ వ్యక్తి అయినా నేను పరిశుద్ధుడును, నేను పరిశుద్ధుడునై ఉన్నాను అని చెప్పిన వ్యక్తిని గురించి మీరు ఎక్కడ విన్నారా? అనరు. కారణం ఏంటంటే వారి పరిశుద్ధత వారికి తెలుసు. మనస్సాక్షి నిందారోపణ చేస్తుంది ఆ మాట అనాలంటే. ఏ వ్యక్తి అయినా దొంగోడు నేను మంచోనని చెప్పుకోవాలంటే తన మనసులో ఒకటి ఒప్పుకోదండి. ఆయన మనసు ఒప్పుకోదు నేను నువ్వు మంచోడివి అంటానికి. కారణము వాడికి ఒక మనస్సాక్షి లోపలుంది. ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు, ఎంతోమంది మహాత్ములు వచ్చారు, ఎంతోమంది మనుషులుగా ఉండి దేవతలుగా దేవులుగా పూజించబడిన వారు ఉన్నారు. నేను పరిశుద్ధుడును, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, పరలోకం పోవడానికి నేనే అనేటువంటి వ్యక్తులు ఎవరైనా కనబడ్డారంటే దాదాపుగా చాలా తక్కువ అండి, లేరండి. కారణం వారి మనసాక్షి వారి మీద నిందారోపణ చేసినప్పుడు వారు ఆ మాటను పలకలేకపోయారు. కానీ మనస్సాక్షి నిందారోపణ లేకుండా బ్రతికిన సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కడు మాత్రమే చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. మరి ఆయన ద్వారా పోవాలంటే ఆయన నలకొట్టబడాలి. చతుర్వేదాలలో రాయబడుతుంది, సామవేదము సామవేదములో రాయబడుతుంది. ప్రజాపతి యజ్ఞంగా బలేవాలి, అజామేధ యాగ సాదృశ్యంగా ఏ దేవుడైతే దేవుడిగా పిలువబడుతున్న వాడు వచ్చి మరణించాలి. అలా మరణించిన వాని ద్వారానే ఒక మనిషికి మోక్ష మార్గం కలుగుతుంది. యేసు క్రీస్తు ప్రభువారు తన శరీరమును నలగ కొట్టడము ద్వారా మనుషులందరూ కూడా తండ్రి అయిన దేవుని పరలోకాన్ని చేరుకోవడానికి పరలోకానికి దారి ఏర్పరచబడింది. దేవునికి స్తోత్రం. చాలా మందికి యేసు ప్రభు వారి మార్గమును గురించి భేదాభిప్రాయాలు, తప్పుడు అభిప్రాయాలు ఎందుకు కలిగి ఉన్నారంటే బిడ్డలారా, యేసు అనే మాట కాడికి వచ్చేసరికి అర్థం కాని పరిస్థితి. అబద్ధ ప్రవక్తలు ఎక్కువయ్యారు, అబద్ధపు వ్యక్తులు ఎక్కువైపోయారు ఈ కాలంలో. క్రీస్తు ప్రభు వారు చనిపోయినప్పుడు, చనిపోయి సిలువలో చనిపోయినప్పుడు దేవాలయపు తెర సినిగెను అని రాయబడింది. దేవాలయపు తెర ఎక్కడుంటుంది? పరిశుద్ధ స్థలమునకు అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఉంటుంది. ఆ తెర ఎందుకు చిరిగిందంటే మనుషులు ప్రత్యక్ష గుడారి గుడారానికి వచ్చినప్పుడు ఆవరణములో నుండి పరిశుద్ధ స్థలంలోనికి మాత్రమే ప్రవేశించే వీలు కలిగి ఉంది. ఇక పరిశుద్ధ స్థలములో నుండి అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించాలంటే కేవలము యాజకుడు మాత్రమే ప్రవేశించాలి.
యాజకుడు మాత్రమే పోయి దేవునికి అర్చన అర్జి అర్చనాలు, నైవేద్యము, ధూపము ఇవన్నీ చేయాలి. అయితే ఈ క్రీస్తు ప్రభువారు చనిపోయినప్పుడు ఈ అతి పరిశుద్ధ స్థలము నుండి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళేటువంటి తెర సినిగిపోతే, తెర ఎందుకు సినిగిపోయిందంటే ఇక మనుషులు ఒక తండ్రి బిషప్ ద్వారానో, ఒక పూజారి ద్వారానో, ఒక ఏ వ్యక్తి ద్వారానో కాకుండా డైరెక్ట్గా దేవుణ్ణి కలుసుకునే ఒక సదుపాయం కలిగించడానికి ఇక దేవునికి మనుషులకు మధ్య ఏది ఉండకూడదు. అందుకని తెర చినిగిపోయింది. తెర యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరానికి సాదృశ్యమై ఉన్నది. అది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరము చీల్చబడము ద్వారా పరలోకానికి ఒక మార్గము, దారి ఏర్పరచబడింది. దాని గురించే చెప్తున్నాడు హెబ్రీ భక్తుడు పదో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై వచనాల వరకు. దాని గురించే చాలామంది అపోస్తులైన పౌలు సేవకుడు అదే బోధించాడు. నీ చేతులతో చేసుకున్నవాడు దేవుడు కాదు, తన చేతులతో నిన్ను చేసిన వాడు దేవుడు. ఇదే గాస్పల్ చెప్పాడండి. ఇదేమో అందరికి మత పిచ్చి లెక్క కనబడుతుంది, కుల పిచ్చి లెక్క కనబడుతుంది. ఇప్పుడు యేసు ప్రభు వారి మీద ఇసం కక్కుతున్నారు ఈ ఈ మధ్యకాలంలో మత సాందసవాదులు. యేసుక్రీస్తు వారి మతం విదేశీ మతము, పరమతము. యేసుక్రీస్తు ప్రభు వారు విదేశీ దేవుడు, మన దేవుడు కాదు ఆయన, ఆయనకు మనకు సంబంధం లేదు అంటున్నారు. నేనంటాను, మన భారతదేశానికి వచ్చినటువంటి హిందూ మతం కూడా పరాయి మతమే. చూసుకో, చరిత్ర వెళ్ళి చూసుకో. పారాసికుల ద్వారా పారాసికుల ద్వారా వచ్చినటువంటి మతం కాదా హిందూ మతం? పారాసికము నుండి వచ్చినటువంటి వారు కాదా ఆర్యులు? ఆర్యులు కాదా ఈ చతుర్వేదాలను సృష్టించినది? వారి ద్వారా కాదా వేదాలు బయటకు వచ్చినది? క్రీస్తు ప్రభు వారు విదేశీ దేవుడనే ముందు ముందు అసలు మనం ఎవరు అని ఆలోచన చేయాలి. ప్రభు ప్రభు వారిని గురించి చాలామందికి తప్పుడు అభిప్రాయాలు ఉన్నాయి. ఆయనపై చాలామంది ఇసం కక్కుతున్నారు. విదేశీ దేవుడు, మన హైందవులము, మనము మన దేశంలోనే బ్రతకాలి, మన మతాన్ని పరమతం ఇది, దీన్ని స్వీకరించకూడదు అంటారు. ఇది చాలామంది ఈ రోజున యేసు ప్రభు వారిపై చేస్తున్న తప్పుడు ప్రసారం. ఇంకొక ఆయన ఉంటాడు, పొట్ట మీద చేయి పెట్టుకొని నెత్తిపై టోపీ పెట్టుకొని మాట్లాడుతుంటాడు. క్రీస్తు ప్రభు వారు యేసువారు యేసువారు అని మాట్లాడుతుంటాడు. యేసువారు అంటూనే గౌరవిస్తున్నట్టే ఉంటుంది, గుణపాలు పొడుస్తుంటాడు. యేసువారిని పొట్ట మీద చేయి పెట్టుకొని నెత్తిన టోపీ పెట్టుకొని మాట్లాడతాడు.
క్రీస్తు ప్రభు వారిని గురించి వీరంతా ఒక ఇసాన్ని కక్కుతున్నారు. కారణం ఏంటంటే, ఈ మార్గములోనికి వస్తే ప్రజలు బాగుపడతారు, ఈ మార్గములోనికి వస్తే ప్రజలకు జ్ఞానం తెలుస్తుంది, జ్ఞానం తెలిస్తే తిరగబడతారు, జ్ఞానం తెలిస్తే ప్రజలకి మనల్ని తొక్కి పడతారు. ఈ సత్యాన్ని గ్రహించినటువంటి ఈ మత సాందస్యవాదులు ఈ మతం గురించి తప్పుడుగా, ఈ మార్గమును గురించి తప్పుడుగా మాట్లాడడము అలవాటు చేసుకున్నారు. అందుకే ఈ మార్గమును గురించి అల్లరి పాలు చేయాలని ప్రయత్నం చేశారు. ఈ మార్గాన్ని బోధిస్తున్న దైవ సేవకులను కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు, చంపడానికి ప్రయత్నిస్తున్నారు, జైల్లో పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఏముంది ఈ మతము? ఈ ఈ మార్గములో నీకు నీకు వచ్చినటువంటి లోపమేంటి? ఒక తాగుబోతు మారుతున్నాడు, ఒక వ్యభిచారి మారుతుంది, ఒక పనికి మాలినోడు మారుతున్నాడు, ఒక లోకములో దేనికి పనికిరానటువంటి వ్యక్తిని సువార్త వినడం ద్వారా తన జీవిత విలువను తెలియజేస్తుంది తెలియజేస్తున్నాం దేవుని పక్షాన. ఇది మత మార్గమా? కాదు, ఇది పరలోక మార్గము. యేసే దానికి మార్గము. దానిని బోధించడానికే మేము పంపబడ్డాం. మీరు చూడండి, ఈ బైబిల్ గ్రంథాన్ని అనుసరించినటువంటి ఎంతోమంది గొప్పోళ్ళు అయ్యారండి. మహాత్మా గాంధీని చూడండి, మహాత్మా గాంధీ గారి యొక్క పిక్చర్ను ఒకసారి చూడండి. ఆ గాంధీ గారి యొక్క పటము మీరు చూస్తే ఆయన ఒక చేతిలో కర్ర ఉంటుంది, గడియారం ఉంటుంది, ఇంకోటి ఆయన దగ్గర బైబిల్ కూడా ఉంటుంది. ఏం మన భారతదేశంలో గ్రంథాలు లేవా? ఎందుకు గాంధీ గారు బైబిల్ పట్టుకున్నాడు? సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకునేదరు. ఈ మాట ఆ గాంధీ గారికి చాలా నచ్చింది. అందుకనే బైబిల్ను తన చేతిలో ఎప్పుడు పట్టుకునే ఉండ ఉండేవాడు. ప్రియమైన వాళ్ళరా, బైబిల్ బైబిల్లో ఉన్న దేవుని గొప్పతనం అర్థమైనటువంటి వారు ఆ మాటల ప్రకారంగా జీవిస్తారు. అపార్థం చేసుకున్న వారే పక్కన ఉన్న గాడ్సేలు. మహాత్మా గాంధీని చంపింది బ్రిటిష్ వాడు కాదండి. మన దేశంలో గాంధీ గారి ఉప్పు తిని గాంధీ గారి ఏమంటుండి నమ్మక ద్రోహం చేసి కాల్చి చంపాడు. అదే వాడి యొక్క మత వాడిని అనుసరులు ఈరోజు మతాన్ని మత కలహాలు పుట్టించడానికి ప్రయత్నం చేస్తూ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, చాలా చర్చిలపై దాడులు చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి ప్రియమైన వాళ్ళరా, ఇది మత మార్గము కాదు, రక్షణ మార్గం. ఈ రోజున క్రీస్తు ప్రభు వారంటే మతం అనుకు అంటున్నారు. ఒకసారి చూడండి బిడ్డలారా, అపోస్తల కార్యాలు పదహారు అధ్యాయం పదిహేడు వచనాన్ని మనం చూస్తే, పదహారు అధ్యాయం పదిహేడు వచనం చూస్తే అక్కడ ఒక దయ్యం పట్టి సోదె చెబుతున్న ఒక స్త్రీ చెప్తుంది. సోదె ఆ దయ్యం పట్టి సోదె చెప్తుంది ఆ స్త్రీ, ఆ యవన ఆ పాప, ఆ చిన్నది. ఆ చిన్నది ఏం చెప్తుందో చూడండి. ఈ మనుషులు అనగా పౌలు అనే దైవ సేవకుడు కొంతమంది పక్కన ఉన్నారు, సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రసురించువారు.
ఎవరు చెప్తున్నారు? ఒక దయ్యం పట్టి సోదె చెప్తున్న ఒక చిన్నది చెప్తుంది. అంటే ఈ చిన్నది కాదు చెప్పేది, ఈ చిన్న దానిలో ఉన్న ఒక దయ్యం చెప్తుంది, వీరు మీకు రక్షణ మార్గము ప్రసురించువారు. మన దయ్యానికి తెలియాలి కదా, వీళ్ళు మీకు మతాన్ని బోధిస్తారు, వీళ్ళని ఊళ్ళోనికి రాని మాకండి, మీరు కొట్టేయని బయటికి పంపండి అనాలి కదా దయ్యం. వీరు మీకు రక్షణ మార్గాన్ని ప్రసురించువారు. దయ్యానికి తెలిసిన నీతి తెలియదు బుద్ధిహీనులకి, భక్తిహీనులకి ఒక దయ్యానికి తెలిసిన నీతి తెలియదు. క్రీస్తు నామమున నేను మీకు హెచ్చరిస్తున్నాను, ప్రోత్సహిస్తున్నాను సోదరుడా సోదరులారా. ఈ కార్యక్రమము నీ రక్షణ కోరి ప్రభు ఈ యొక్క కార్యక్రమాన్ని బోధిస్తున్నాడు. క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమను అర్థం చేసుకుని ఈ మార్గంలోనికి వచ్చి మనమందరం దీవించబడదాం. ఈ మాటల ద్వారా మీరు ఒప్పించబడితే చిన్న ప్రార్థన నాతో పాటు మీరు ఏకీభవించండి. పరిశుద్ధుడైన మా ప్రభువా, నీకు స్తోత్రం నాయనా. మార్గము నీవు అని, ఆ మార్గములో ప్రభువా ఉన్న అవరోధాలేమో మాకు సుస్పష్టంగా మాకు నేర్పించారు. ఈ నీ మాటలు మా హృదయంలో ఫలింపచేయండి. ఏ మాటయు వ్యర్థం కాకుండాన్నట్లుగా ప్రభువా ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆకర్షించండి. నీవు రక్షణ మార్గమని, నీవు సత్య మార్గమని, నీవు నిత్య మార్గమని, నీవు పరిశుద్ధ మార్గమని మేము నేర్చుకున్నాం. మతభేదములు పుట్టించే వారికి సమాధానమును నువ్వు అందించావు. ఈ నీ మాటలు బిడ్డల యొక్క హృదయాలలో ఫలింపచేయండి. ఎవరికైనాను అనారోగ్యము, ప్రతి వారికి సమస్యలుంటే, మనసులో నెమ్మది లేకపోతే వారికి సమాధానము, శాంతిని దయచేయండి. ఈ నీ మాటలు విన్న ప్రతి వారిని దీవించండి. యేసు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. May God bless you. Shalom.
రాజులకు రారాజువు నీవు, ప్రభులకు ప్రభుండవు. రాజులకు రారాజువు నీవు, ప్రభులకు ప్రభుండవు. ఆ ఆరాధన నా యేసయ్యకే, ఆరాధన నా యేసయ్యకే. రాజులకు రారాజువు నీవు, ప్రభులకు ప్రభుండవు. రాజులకు రారాజువు నీవు, ప్రభులకు ప్రభుండవు.
నీ ముఖము మనోహరమే, నీ పెదవులు దయరసమే. నీ ముఖము మనోహరమే, నీ పెదవులు దయరసమే. నీ నవ్వే నా బంగారమే, నీ చూపే నా కనికరమే. నీ నవ్వే నా బంగారమే, నీ చూపే నా కనికరమే. ఆ ఆరాధన నా యేసయ్యకే, ఆ ఆరాధన నా యేసయ్యకే. రాజులకు రారాజువు నీవు, ప్రభులకు ప్రభుండవు.